హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో వినాయక చవితి నెక్స్ట్ డే అనమాట. సో ఇంకా మా పిన్నాల అపార్ట్మెంట్లో వినాయకుడిని అయితే పెట్టారు. సో ఇంకా అక్కడ పూజకి అయితే వెళ్తున్నాము. ఇంక ఈవినింగ్ పూజకి వెళ్ళే ముందు అయితే ఇద్దరిని రెడీ అయితే చేసేసాము. మా rihan అయితే ట్రెడిషనల్ లుక్లో చాలా బాగున్నాడు కదా. సో ఇంకా ప్రసాదాలకైతే శనగలు అండ్ గోధుమ పిండితో ప్రసాదం, పులిహోర అయితే ప్రిపేర్ చేసాము. సో ఈ స్వీట్ వచ్చేసి వరినూక అంటారు కదా, దాంతో అయితే ప్రసాదంలా అయితే ప్రిపేర్ చేసాము. ప్రసాదాలన్నీ అయితే రెడీ అయిపోయాయి. సో ఇంకా పూజకి టైం అయిందని కిందకైతే వచ్చేసాము. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు కదా, సేమ్ లాస్ట్ ఇయర్ కూడా సేమ్ డెకరేషన్ అనమాట. సో ఇంకా rihan అయితే వీళ్ళందరినీ చూడగానే బాగా ఎగ్జైట్ అయితే ఫీల్ అయ్యాడు. ఎందుకంటే మా అపార్ట్మెంట్లో కిడ్స్ అయితే చాలా తక్కువ. సో ఇంక వీళ్ళందరినీ చూడగానే చూస్తున్నారు కదా ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాడో. rihan అయితే అస్సలు కంట్రోల్ చేయలేకపోయాను నేనైతే. చైర్లో కూర్చోబెట్టి ఫోటో తీయడానికి చాలా కష్టపడ్డాను నేను. ఇంకా ఫైనల్గా కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మా బాబాయ్ rihan అయితే ట్విన్నింగ్ అనమాట, అస్సలు కూర్చోట్లేదు ఫోటో తీద్దామన్నా. ఇంకా మా rihan ఆ పంచితో ఎన్ని సర్కస్లు చేయాలో అన్నీ చేస్తున్నాడు అనమాట. ఫైనల్గా పూజ అయితే చాలా బాగా జరిగింది. కానీ మా rihanకి అయితే నచ్చలేదు. ఎందుకంటే పంతులు గారు తీర్థం ఒకసారి ఇచ్చారు, రెండోసారి అడిగితే లేదని చెప్పారని చాలా ఏడ్చాడు పాపం. అంతే, ఇంక వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe.